Hi everyone, welcome to Lakshmi Vlogs. ఈరోజు నేను నా స్టైల్లో నాటుకోడి పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మరి ఎక్కువ మసాలాతో కాకుండా సింపుల్ అండ్ స్పైసీగా తయారు చేసుకునే విధానం చూద్దాం. దీనికోసం మనం ముందుగా స్టవ్ పై కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో మనము స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. స్పైసెస్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ కూడా యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ మంచిగా వేగిన తర్వాత దాంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేగిన తర్వాత మనం దాంట్లో కరివేపాకు, అలాగే 4-5 పచ్చిమిర్చి కూడా తరిగి వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నింటిని కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. మన తెలంగాణ స్టైల్లో నాటుకోడి పులుసు చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా ఒకసారి. మీకు నచ్చితే comment చేయండి. అయితే దాని తర్వాత దాంట్లో కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న నాటుకోడి కూడా యాడ్ చేసుకోవాలి. ఈ నాటుకోడి నేను 2.5 kg నాటుకోడి తీసుకున్నా. అయితే దీన్ని మనం క్లీన్ చేసుకోవడానికి కొద్దిగా పసుపు, ఉప్పు వేసి క్లీన్ చేసుకోవాలి. ఏదన్నా ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. ఇట్లా నాటుకోడి యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా నాటుకోడి ఉడకడానికి ముందుగా మనం 2 స్పూన్స్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. 2 స్పూన్స్ సాల్ట్ యాడ్ చేసుకొని మొత్తం ఒక 2 మినిట్స్ కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. 2 మినిట్స్ తర్వాత 3 టమాటోస్ కట్ చేసి వేసుకోవాలి. టమాటోస్ మరీ ఎక్కువ కూడా వేసుకోవద్దు. 2.5 kg నాటుకోడి కాబట్టి 3 టమాటోస్ సరిపోతున్నాయి. అయితే ఈ మొత్తం టమాటా ఉడికిన తర్వాత దీంట్లో మన రుచికి సరిపడా కారం వేసుకోవాలి. నేను కొద్దిగా స్పైసీగా చేయాలనుకుంటున్నా కాబట్టి 3 టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్స్ కారం వేసుకొని కారం మొత్తం పీసెస్కి పట్టేటట్లు కలుపుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మనం దాంట్లో మన రుచికి సరిపడా పులుపు చింతపండు పులుసు యాడ్ చేసుకోవాలి. నేనైతే 2.5 kgs చికెన్కి 1 కప్ పులుసు యాడ్ చేసుకున్న చింతపండు పులుసు. అలాగే 1 కప్ వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి.
1 కప్ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత దాంట్లో 3 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాం కాబట్టి తర్వాత 3 స్పూన్స్ వేసుకోవాలి. టోటల్ 2.5 కేజీస్ చికెన్కి 5 స్పూన్స్ సాల్ట్ కంపల్సరీ పడుతుంది. ఇక మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోవాలి. అలాగే దాంట్లో 2 స్పూన్స్ గరం మసాలా వేసుకొని అలాగే 2 స్పూన్స్ ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. ఇవి మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఎటువంటి మసాలాలు లేకుండా హెవీగా కాకుండా సింపుల్ అండ్ టేస్టీగా ఇలా తయారు చేసుకోవచ్చు. అయితే మనం కుక్కర్ విజిల్స్ పెట్టేసుకోవాలి. విజిల్స్ మినిమం 6 విజిల్స్ పడతాయి. 6 విజిల్స్ పెట్టుకున్న తర్వాత మరీ ఎక్కువ విజిల్స్ పెట్టుకోవద్దు. ఎక్కువ విజిల్స్ పెట్టుకున్నా కూడా మరీ కూర ఎక్కువ ఉడికితే బోన్ నుండి కూడా పీసెస్ వచ్చేస్తాయి. కాబట్టి 6 విజిల్స్ చాలు. 6 విజిల్స్ తర్వాత చూసారుగా కర్రీ ఎంత బాగా అయిందో. మనం ఇలా తయారు చేసుకుంటే బాగుంటుంది. ఎప్పుడు రెగ్యులర్గా మసాలా అవి ఇవి కాకుండా ఇట్లా సింపుల్గా తయారు చేసుకొని చూడండి, బాగుంటుంది. మన తెలంగాణ స్టైల్లో నాటుకోడి ఇది గారెలకి, పూరికి చాలా బాగుంటుంది. రైస్లోకి కూడా బాగుంటుంది. కాకపోతే స్పెషల్గా అయితే గారెలు పూరికి చాలా బాగుంటుంది ఈ నాటుకోడి. చూసారుగా ఫ్రెండ్స్, మీకు ఈ నాటుకోడి పులుసు నచ్చితే comment చేయండి. Thanks for watching. Bye.